కర్నూలులో మెడికవర్ ఆసుపత్రి ముందు ఆందోళన చోటు చేసుకుంది. కర్నూలు సమీపంలోనే నెరవాడ గ్రామానికి చెందిన 19 సంవత్సరాల వెంకటరమణ అనే యువకుడు రోడ్డు ప్రమాదానికి గురై చికిత్స కోసం మెడికవర్ ఆసుపత్రిలో చేరాడు. వెంకటరమణ తలకు గాయమైంది. ఆపరేషన్ చేయాలని దాదాపు 4 లక్షల రూపాయల ఆసుపత్రి యాజమాన్యం వసూలు చేసిందని, అయినా యువకుడు చనిపోవడంతో కుటుంబ సభ్యులు, సిపిఎం నాయకులు ఆసుపత్రి ముందు ధర్నా చేశారు. యువకుడి మరణానికి కారణమైన వైద్యులపై చర్యలు తీసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
వాడు తీసుకున్నాడా లేదా బయటపడతారు.
సార్,
అంతే కదా.
మాట్లాడుకొని వాళ్ళు ఇప్పుడు దాకా ఆ బిల్లు లేకుండా డబ్బులు కట్టినారు.
ఒక్క బిల్లు ఇవ్వలేదండి.
బిల్లు కానీ ఇవ్వలేదు.
చాలు కదా.
అవన్నీ ఉన్నాయి.
అరే అది ఎట్లుంటుందండి? మీరు అట్లా మాట్లాడతారు.
న్యాయంగా మాట్లాడి
ఇవ్వలేదండి.
ఇవ్వలే, ఇవ్వలే.
తీసుకురండి. ఓకే బాబు, ఆ బిల్లు ఏమి ఇచ్చారో చూపి.
ఎవరు ఆ డబ్బులు వెంకటరమణ మరణానికి కారణమైన డాక్టర్ని వెంటనే, వెంకటరమణ వెంటనే.
పోరాడతాం, పోరాడతాం, వెంకటరమణ కుటుంబాన్ని న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, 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 వెంకటరమణ కుటుంబాన్ని న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
వెంకటరమణ మరణానికి కారణమైన డాక్టర్ని వెంటనే, వెంకటరమణ వెంటనే.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, వెంకటరమణ కుటుంబాన్ని న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
అది కూడా బిల్లు కట్టే వరకు ట్రీట్మెంటే చేయలే.
Okay sir.
పిల్లగాడికి.
నరవాడు.
ఈరోజు
నెరవాడు.
కల్లూరు మండలం నెరవాడ గ్రామ నివాసినటువంటి వెంకటరమణ ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో 4 రోజుల క్రితం ట్రీట్మెంట్ కోసం వచ్చాడు. ఈ 4 రోజుల్లో 4 లక్షలు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం వసూలు చేసింది. బాగవుతుంది, మీ పిల్లవాడు బాగున్నాడు, మేము ట్రీట్మెంట్ ఇస్తున్నామని చెప్పేసి నమ్మబలికి ఈరోజు చనిపోయాడని చెప్పేసి తేల్చి, మేమేం లేదు అంతా ట్రీట్మెంట్ ఇచ్చాము కాబట్టి మా తప్పు ఏమీ లేదని చెప్పేసి పద్ధతుల్లో ఈరోజు మెడికవర్ యాజమాన్యం మాట్లాడుతుంది. కొంతమందిని లొంగ తీసుకుని దీన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా యాజమాన్యం చేస్తూ ఉంది. మేము మెడికవర్ యాజమాన్యం కోరుతా ఉన్నాం. ఇదే కాదు, చాలాసార్లు ఈ రకంగానే పేదల్ని దోపిడీ చేసి వాళ్ళ యొక్క రక్తాన్ని గుంజి ఆ రకంగా మొత్తం కూడా శవాల్ని మాయం చేసే చరిత్ర ఈ మెడికవర్కి ఉంది. అందుకోసం యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం, ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. రెండవది, వాళ్ళు కట్టినటువంటి 4 లక్షలు కూడా రిటర్న్ ఇవ్వాలి. లేకపోతే రేపటి నుంచి ఇక్కడ నిరవధిక ఆందోళన ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మెడికవర్ యాజమాన్యానికి నేను కోరుతా ఉన్నా. అట్లే జిల్లా అధికారులను కూడా కోరుతా ఉన్నా. డిఎంహెచ్ఓ గారు ఆ రకంగా ముందుకొచ్చి ఈ హాస్పిటల్లో ఏ ఏ సౌకర్యాలు ఉన్నాయి.